భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం వెస్ట్ బెంగాల్లోని పూర్బ మెదినీపూర్ అనే డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి 5 mandals and 3014 విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతుడగు నిత్యుడగు మా దేవా, మీకు స్తోత్రము. సత్యము గల తండ్రి, మీకు స్తోత్రము. దేవా, దేవా, మమ్మల్ని మీ సత్య మార్గంలో నడిపించుటకై తండ్రి, ఆ సత్యాన్ని మాకు కనపరచుటకై దేవా, పరలోకాన్ని విడిచి ప్రభువా, మనిషి పాపమును భరించి ప్రభువా, మమ్మల్ని విమోచకులుగా చేసి మీ రక్షణలో నిలబెట్టిన మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రము దేవా. అట్టి రక్షణ ఆనందమును, అట్టి సత్యాన్ని ప్రభువా, అక్కడ ప్రజలకు కూడా మీరు దయచేయండి దేవా. వారిని ఆశీర్వదించి నడిపించండి దేవా. అక్కడ ఉన్నటువంటి అధికారులను జ్ఞాపకం చేసుకునండి. మీ జ్ఞానాన్ని, మీ బుద్ధిని, మీ తెలివిని, మీ వివేచనను ఇవ్వండి ప్రభువా. దేవా తండ్రి, మళ్ళీ కోవిడ్ ప్రబలమవుచుండగా ప్రభువా, మీ దయను చూపించండి. మీ రక్షణను అక్కడ కరుణించండి ప్రభువా. దయచేయండి తండ్రి. దేవా, మరి ముఖ్యంగా బ్రదర్ శ్రీనివాస్ని, వారి కుటుంబాన్ని, వారు చేస్తున్న పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఆశీర్వదించండి తండ్రి. మీరే తోడైండి ముందుకు నడిపించండి దేవా. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకునండి దేవా. మీ దయను చూపించి మీ కృపలో ప్రభా నిత్యము బలపరచమని, భద్రపరచమని, మీరే ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకుని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.